AP5 న్యూస్కి స్వాగతం. కొంకుదురు నల్వ కాలువలో పెద్ద ఎత్తున గుర్రపుడెక్క తొలగింపు. బిక్కవోలు మండలం కొంకుదురు ఖరీఫ్ సాగుకు అవసరమైన ఆకుముడికి కావాల్సిన నీరు రాకుండా నల్ల కాలువలో ఆటంకంగా ఏర్పడిన గుర్రపుడెక్కను సోమవారం ఉపాధి హామీ కూలీలచే తొలగించడం జరిగింది. ఇదే విషయంపై గత శనివారం జరిగిన ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అధికారులతో సమీక్షా సమావేశంలో ఆయన అధికారులు సూచించడం జరిగింది. రైతులు ఇబ్బంది పడకుండా సాగునీరు అందే విధంగా ఈ గుర్రపు డెక్కలు తొలగించే ప్రయత్నం చేయాలని చెప్పేసి ఎన్ఆర్జీఎస్ నిధులతో ఉపాధి హామీ కూలీలతో వెంటనే ఈ గుర్రపు డెక్కలను పూర్తిగా కూడా తొలగించాలని చెప్పేసి వారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆదేశాలు ఇవ్వడంతో సోమవారం ఉపాధి హామీ కూలీలచే పూర్తిగా ఈ గుర్రపు డెక్కలు తొలగించడం జరిగింది. కార్యక్రమంలో అనపర్తి నల్లమిల్లి శాసనసభ్యులు రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాలంలో యొక్క కనీసం మెయింటెనెన్స్ లేకుండా వ్యవహరించడం జరిగిందని, తద్వారా రైతులకు సాగు కావాల్సిన నీరు రాకుండా ఇబ్బందుల పాలయ్యారని గుర్తు చేశారు. ఈ ప్రధానమైన కాలువ ద్వారా సుమారుగా 32,000 ఎకరాల ఆయకట్టు ఉందని గ్రహించి మా ప్రభుత్వం అధికారులకు వచ్చిన వెంటనే ఉపాధి హామీ కూలీలచే తక్షణం గుర్రపుడెక్కను మరియు వ్యర్థాలను తొలగించే కార్యక్రమం మొదలుపెట్టడం జరిగిందని, ఇంకొక 2 రోజుల్లో మొత్తం కాలువలో వ్యర్థాలను శుభ్రం చేయడం జరుగుతుందని నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మీడియా ముఖంగా తెలియడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ఉపాధి హామీ కార్మికులు పనిచేశారు. వీరితో పాటు గ్రామ టీడీపీ నాయకులు వేణు మరియు భూన్ తదితర గ్రామ ప్రజలు పాల్గొనడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఇవాళ రైతులకి ఆకుమళ్ళు వేసుకునే పరిస్థితి ఉంది. కానీ ఎక్కడ చూసినా గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో సాగునీటి కాలువల వ్యవస్థ పూర్తిగా నిర్లక్ష్యానికి గురవడం జరిగింది. సాధారణంగా ఎప్పుడు కూడా గోదావరి డెల్టాలో క్లోజర్ పీరియడ్ ఎప్పుడైతే వచ్చిందో ఆ క్లోజర్ పీరియడ్లో కెనాల్స్ మెయింటెనెన్స్ జరగడం జరిగేది. గత 5 సంవత్సరాలుగా ఆ ప్రక్రియ చేపట్టకపోవడంతో ఇవాళ కాలువలు పూడికతోని, గుర్రపు డెక్క తదితర వ్యర్థాలతోని మూసుకుపోయి సాగునీరు పొలాలకి సక్రమంగా అందని పరిస్థితి ఏర్పడింది. అటువంటి నేపథ్యంలో ఇటీవల కాలంలో మరి రైతాంగం అంతా నా వద్దకు రావడం, నేను ఇరిగేషన్ అధికారులతో చర్చించడం, వారి దగ్గర నిధులు కానీ చేయడానికి కాంట్రాక్టర్లు కానీ లేని పరిస్థితి. గత 5 సంవత్సరాలుగా దాదాపుగా రాష్ట్రంలో 95,000 కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లకు బకాయిలు ఉండడంతో కాంట్రాక్టర్లు ఎవరూ పనులు చేయలేని పరిస్థితి ఏర్పడింది. ఇటువంటి పరిస్థితుల్లో ఏ విధంగా రైతుల సమస్య పరిష్కారం చేయాలని ఆలోచన చేసి చివరికి ఎన్ఆర్ఈఎస్ ఉపాధి హామీ కూలీలని ఉపయోగించుకుని రైతులతో సమన్వయం చేసుకుని రైతుల సహకారం తీసుకుని మొట్టమొదటిగా కాలువల్లో గుర్రపుడెక్క తొలగించినట్లయితే కొంతవరకు రైతాంగానికి నీరు అందుతుందనే ఒక ఆలోచనతో ఇవాళ ఇరిగేషన్ అధికారుల సహకారంతో, ఉపాధి హామీ ఎన్ఆర్ఈజీఎస్ అధికారుల సహకారంతో, కూలీల సహకారంతో ఇవాళ మొట్టమొదటిగా ఏదైతే కాకినాడ కెనాల్ ఉందో, ఈ కాకినాడ కెనాల్ పైన అనపర్తి నియోజకవర్గంలో దాదాపు 22,000 ఎకరాలు, 34,000 ఎకరాలు ఆయకట్టు ఉంది. ఈ ఆయకట్టుకు నీరు అందించాలనే ఉద్దేశంతో ఇవాళ కాలువ హైట్ కూడా తగ్గించి, నీరు తగ్గించి, ఫ్లో తగ్గించి ఉదయం నుంచి దాదాపుగా 1500 మంది ఉపాధి హామీ కూలీలు ఇవాళ ఈ కాలువ పైన అనపర్తి నుంచి కింద సంపర వరకు పనిచేయడం జరిగింది. కొంతవరకు తొలగించగలిగారు. ఇంకొక 2 రోజులు ఈ విధంగా పనిచేస్తే తప్పించి గుర్రపుడెక్క తొలగని పరిస్థితి. ఇది గత పాలకుల నిర్లక్ష్యం వల్ల ఈ విధంగా తయారైన పరిస్థితి. ఇవాళ రైతులు 5 సంవత్సరాలుగా చాలా తీవ్రమైన ఇబ్బందులు పడ్డారు. రైతుల ఇబ్బందులు తొలగించడమే ఇవాళ కూటమి ప్రభుత్వం యొక్క ప్రథమ కర్తవ్యం. దానిలో భాగంగానే ఇవాళ పరిస్థితులు అనుకూలించకపోయినా అందరి సహకారంతో ఇవాళ ఒక సరికొత్త ఆలోచనతో ఈ విధంగా ముందుకెళ్ళి రైతులకి ఎంతో కొంత ఉపశమనం కలిగించడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాం.